అబ్బాయి ఇదైతే మరీ దారుణం. వెస్టిండీస్ క్రికెట్ జట్టు ఇరవై ఏడు పరుగులకే ఆలౌట్ అయ్యి చెత్త రికార్డును మూటగట్టుకుంది. టెస్ట్ క్రికెట్లోనే అత్యంత అత్యల్ప స్కోరుకి ఆలౌట్ అయింది వెస్టిండీస్. ఆస్ట్రేలియాతో జరిగినటువంటి మూడో టెస్ట్ మ్యాచ్లో వెస్టిండీస్ రెండు వందల నాలుగు పరుగుల టార్గెట్ని ఛేదిస్తూ ఇరవై ఏడు రన్స్కే ఆలౌట్ అయింది. ఈ చెత్త రికార్డులో పింక్ బాలే సాక్ష్యం, ఎందుకంటే ఇది పింక్ బాల్ టెస్ట్. అప్పటికే ఆస్ట్రేలియా రెండు టెస్ట్ మ్యాచ్లు గెలిచి సిరీస్ను దక్కించుకుంది. ఇక నామమాత్రమైనటువంటి ఈ మూడో టెస్ట్ మ్యాచ్ని ఆడుతుంటే అందులో ఇది జరిగింది. మరి ఈ వెస్టిండీస్ ఇన్నింగ్స్లో చూస్తే మొన్న మనం ఇంగ్లాండ్ ఇండియా మీద ఆడినప్పుడు రెండో టెస్ట్ మ్యాచ్లో ఇండియా గెలిచింది. అప్పుడు ఇంగ్లాండ్ బ్యాటర్లు ఆరుగురు డకౌట్ అయ్యారు, గుర్తుంది కదా. Joint most duckouts in an innings అది. ఎందుకంటే ఇండియా కూడా గతంలో ఆరుగురు బ్యాటర్లు డకౌట్ అయ్యారు, సౌత్ ఆఫ్రికా కూడా అయ్యారు. కానీ తాజాగా వెస్టిండీస్ మరో రికార్డును కూడా బ్రేక్ చేసింది. ఏడుగురు బ్యాటర్లు డకౌట్ అయ్యారు ఈ పింక్ బాల్ టెస్ట్లో. మరి ఇంత చెత్త రికార్డు మూట కట్టుకోవడానికి కారకులు ఎవరంటే ఇద్దరే ఇద్దరు, ఒకరు mitchellstarc, ఇంకొకరు scottboland. మనకు తెలుసు mitchellstarc ఎంత ప్రమాదకర బౌలరో. తను రెండు వందల నాలుగు పరుగుల టార్గెట్ ఛేదిస్తున్న వెస్టిండీస్ని తొలి ఓవర్లోనే మూడు వికెట్లు తీశాడు. ఆ తర్వాత మళ్ళీ నడ్డి కూడా విరిచేశాడు, అంటే మిడిల్ ఆర్డర్ని విరిచేశాడు, టైలెండర్ని వికెట్ తీసేశాడు. మొత్తం ఆరు వికెట్లు తీసి వందో testmatch ఆడుతున్నటువంటి mitchellstarc నాలుగు వందల వికెట్ల మైలురాయిని అందుకున్నాడు. ఇక అంతేకాదు, scottboland ఈ మ్యాచ్లో హ్యాట్రిక్ కూడా తీశాడు. scottboland టెస్టుల్లో హ్యాట్రిక్ తీసిన పదో ఆస్ట్రేలియా బౌలర్గా రికార్డులకు ఎక్కాడు. మరి ఇన్ని రికార్డులు వెస్టిండీస్ అయితే పాపం వణికిపోయింది, అతలా కుతలమైంది ఆ టీం. ఇప్పటికే రెండు టెస్టు మ్యాచ్లు కోల్పోయింది సొంత గడ్డపై. ఆ టీం ఇప్పుడిప్పుడే పడిలేస్తుంది అన్నట్టుగా ఉంది రోస్టన్ చేజ్ నాయకత్వంలో. కానీ మళ్ళీ చతికిల పడింది. దారుణమైన ఓటమి అని చెప్పొచ్చు. ఆస్ట్రేలియాలో అయితే తెలుసు కదా మనకి, ఏదైనా టీం దొరికిందంటే రికార్డుల పండగ చేసుకుంటారు. ఈ రోజు కూడా అదే జరిగింది.